సార్, మీరు సెపరేట్ గా అంటే సాహిత్యం చదివారా లేదంటే కంప్లీట్ గా మీరు ఉన్న ఓన్ ఇంట్రెస్ట్ వల్ల అలా?
మీరు The own interest.
Own interest. So మీకు సాహిత్యం పట్ల అంటే అవగాహన కానీ ఆర్ మేబీ ఆ ఇంట్రెస్ట్ కానీ?
ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే.
బుక్స్ అవి చదవడం నాకు ఎస్పెషల్లీ యండమూరి, శ్రీశ్రీ, ఇవన్నీ బుక్స్ అలాగే మోస్ట్ ఫేవరెట్ రైటర్ అంటే మల్లాది వెంకట కృష్ణమూర్తి.
ఓకే.
ఇవన్నీ చిన్నప్పుడు నేను ఎక్కువ తెలుగు మీడియంలోనే చదివాను. ఎందుకంటే అటు సైడ్ సో ఇటు బ్రాడప్ అంతా ఈస్ట్ గోదావరి. సో తెలుగు మీడియం ఉండేది అప్ టు 10th. అక్కడి నుంచి ఇంగ్లీష్ మీడియంకి ఎక్కువ తెలుగు బుక్స్ ఎక్కువ చదివాను.
ఓకే.
అలాగలాగా నాకు రైటింగ్ మీద ఎప్పుడు కూడా మనకి చైల్డ్హుడ్డే మన ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. సో ఇప్పుడు మన చైల్డ్హుడ్ అంతా మనం ఎటువంటి ఫ్రెండ్స్తో తిరిగాం అండ్ ఎలాంటి సినిమాలు చూసాం, ఎలాంటి బుక్స్ చదివాం, ఎలాంటి స్నేహం చేసాం, దాన్ని బట్టే మన ఫ్యూచర్ ఉంటుంది. అంటే మన టేస్ట్ డెవలప్ అవుతుంది. Kind of films that you watched, మన ఒక టేస్ట్ డెవలప్ అవుతుంది. అలాగా మేబీ నేను పెరిగిన నా ఫ్రెండ్స్ మేబీ వాడు ఎక్కువ నేను కామెడీ సినిమాలు చూశానా, ఎక్కువ దాన్ని ఇష్టపడడం వల్ల ఆ టేస్ట్ డెవలప్ అయిందా, అది మనకు తెలియదు. అది మనం
అంటే మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకున్నారా, నాకు ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది అనేది ఒక పాయింట్ ఉండదు డెఫినెట్లీ.
కష్టం, అది ఎవరు చేయలేరు అది అనలైజ్.
అవును.
ఎందుకంటే it's a culmination of different factors. నేను చెప్పే కదా, ఇంక్లూడింగ్ your friends, నీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ మనకు గుర్తుండదు. ఈవెన్ దాన్ని డిసెక్ట్ చేసి మనం చూడలేం.
ఓకే.
ఈ పక్కింటి ఆయన వల్ల నాకు ఈ కామెడీ ఇది, మా స్కూల్లో ఈ ఫ్రెండ్ వల్ల, ఈ టీచర్ వల్ల, ఎవ్రీథింగ్ మ్యాటర్స్. ఇవన్నీ కలిపి థౌజండ్స్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. కలిపి మనం ఒక కంప్లీట్ ఒక మనం ఎవాల్వ్ అవుతాం. ఎవ్రీడే కొత్త చూడడం, కొత్త చదవడం, కొత్త తెలుసుకోవడం, కొత్తది ఎంజాయ్ చేయడం. చిన్నప్పటి నుంచి ఒక బ్యాడ్ సర్కిల్లోకి వెళ్తే ఇకంతే, అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు సో ఆ బ్యాడ్ ఫ్రెండ్స్ అవ్వలేదు నాకు లక్కీగా. ఒక బ్యాడ్ సర్కిల్కి వెళ్తే గాంజాలు తాగడాలు ఇవి అవి వెళ్ళి ఉంటే అలా వెళ్ళిపోతుంది ఇంకది మన చేతిలో ఉండదు life.
ఓకే.
So you choose your friends, choose your circle, plus parents కూడా వాళ్ళు ఎంతవరకు మన ఫ్రీడమ్ ఇచ్చారు. ఇవన్నీ కంబైన్ అవుతూ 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 మనం ఎవాల్వ్ అవుతాం ఒక పర్సన్గా. మన టేస్ట్ ఎవాల్వ్ అవుతాయి, ఈటింగ్ హ్యాబిట్స్ కూడా, చూసే సినిమాలు, ఎవ్రీథింగ్, ప్రతిదీ అందుకని మనిషి అన్నది it's an evolution.
Yes. Okay. So ఇండస్ట్రీలో ఇన్ని ఇయర్స్ నుండి ఉన్నారు, ఇన్ అండ్ అవుట్ తెలుసు మీకు. సో ఎక్కువగా అంటే ప్లీజింగ్ ఉంటేనే జనాలకి మనం ఇండస్ట్రీలో సర్వైవ్ అవుతాము, ఆర్ మేబీ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. సో ఇవి ఇవి ఉంటే ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వచ్చు అని ఏదైనా చెప్పడానికి ఉంటాయి అలా?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇండస్ట్రీ అన్నది వెరీ రూత్లెస్, హార్ట్లెస్. ఓకే, ఇండస్ట్రీకి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే సక్సెస్. సక్సెస్ ఉంటేనే మనకు రెస్పెక్ట్ ఉంటుంది. ఆ సక్సెస్ లేని రోజు మన కాల్స్ కూడా ఎత్తరు ఎవడు. ఎందుకు అది కూడా మనం తప్పట్లేము. ఇప్పుడు ఒక హీరో ఉన్నాడు, ఆడ ప్రొడ్యూసర్ ఉన్నాడు, అతను కొన్ని క్రోర్స్ పెట్టి సినిమా తీస్తాడు. ఒక సినిమా పోయింది నేను ఇచ్చిన కథ వల్ల, అతను మళ్ళీ చేస్తాడు నాతోటి, ఆ హీరో మళ్ళీ చేస్తాడు నాతోటి, అతని కాన్ఫిడెన్స్ పోయింది కదా. సో తర్వాత అయ్యో మనకేముంటుంది, మన వల్ల ఫ్లాప్ వచ్చేసింది, ఎలానే హిట్ ఇవ్వాలి ఇంకోటి అని మళ్ళీ మనం కాంటాక్ట్ చేసి ఇంకా కష్టపడి ఒక కథ రాసి, I'm just giving example, నాకు జరగలేదు.
okay.
మళ్ళీ కష్టపడి ఒక కథ తయారు చేసి అతనికి మళ్ళీ పోయిన డబ్బు తిరిగి సంపాదించి పెట్టాలి, ఇంకొక సూపర్ హిట్ స్టోరీ ఇచ్చి అనుకున్నాం అనుకో, అతను ఫోన్ ఎత్తాడు. ఎందుకు ఎత్తాడు అంటే మళ్ళీ ఓ ఇచ్చావు కదరా బాబు ఒకటి, ఆ హీరో కూడా ఎత్తాడు.
ఆల్రెడీ ఓకే.
అంటే రూత్లెస్గా ఉంటారు. ఎందుకంటే కమర్షియల్ ఇక్కడ నెంబర్ స్పీక్స్, ఇక్కడ not hearts. ఇక్కడ అంకెలు మాట్లాడతాయి.
ఓకే.
సో ఇక్కడ పర్సనల్ అంటూ ఎవ్వరికీ ఉండదు. ఇదే సుకుమార్ కోసం ఇవాళ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి హీరో, రాజమౌళి కోసం ప్రతి హీరో వాళ్ళ డోర్లని ఓపెన్, ఏమో అర్ధరాత్రి వస్తాడేమో, గేట్ కూడా ఓపెన్ చేసేయండి, ఓపెన్ చేసేయండి, మొత్తం దొంగలు వస్తే వచ్చారు, పట్టుపోతే పట్టుపోయారు, కీప్ the doors open అని ఉంటారు. ఇదే సుకుమార్కి, ఇదే రాజమౌళికి, లేకపోతే ఇంకొక సక్సెస్లో ఇంకో డైరెక్టర్కి రెండు ఫ్లాపులు రానివ్వండి, వాళ్ళ ఫోన్ కూడా తీయరు. రెండు చాలు, ఎక్కువ అక్కర్లేదు. దానికి కారణం ఏంటంటే they are tuned. Because చెప్పే కదా నెంబర్స్ అంటే జీవితాలు మారిపోతాయి. పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, అవును కదా అంటారు మీరు పేర్లు చెప్తే. ఎందుకంటే they gone. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ స్టేక్స్ ఎక్కువైపోయాయి కదా. ఒక సినిమా అంటే 200 crores అంటున్నారు, 300 crores budget, 150, 100 తక్కువ లేదు, ఎక్సెప్ట్ చిన్న హీరోస్ తప్ప. సో కాబట్టి you have to stay successful.
Okay.
ఎలాగా? దానికి మంత్రం ఎవరి దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు,
Maybe Kona Venkat గారి మంత్రలాగా ట్రెండ్.
లేదు. బట్ ఏంటంటే స్టే పాజిటివ్. అప్పుడు ఏంటి, అప్పుడు నేను ఎలాంటి టైంలో ఓహో నేను గీతాంజలిని ఒక చిన్న కథ తీసుకొని ఓ శ్రీనివాసరెడ్డి లాంటి హీరోని పెట్టి నేనే ప్రొడ్యూస్ చేసాను విత్ my friend.
బ్లాక్ బస్టర్ అయిపోయింది. పెద్ద పెద్ద హీరో కూడా నాకు ఫోన్లు, అంత పెద్ద హిట్ అయిపోయింది. తీసి 3 crores budget అది, 20 crores collect చేసింది. సో వెంటనే సక్సెస్, వెంటనే మళ్ళీ 10 ఫోన్లు, 20 ఫోన్లు. అంటే అతను తెలుసు చిన్న హీరోని పెట్టుకొని ఒక కూడా ఇతను తీయగలడు. అలాగా సక్సెస్ ఉంటే ఒకలా ఉంటుంది, లేకపోతే ఒకలా ఉంటుంది. బట్ ఆల్వేస్ మనం సక్సెస్ లేనప్పుడు మనకి పెద్ద హీరోలు మన ఫోన్ ఎత్తట్లేదు, పెద్ద ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అన్నప్పుడు you create your own space. మన తగ్గోండి ఎత్తుక్కుని, సార్ నేను 3 crores పెట్టగలను, సరే 3 crores ఇద్దాం సూపర్ హిట్ అనుకుని ఛాలెంజింగ్గా తీసుకోవాలి. అంతకుముందు నేను 100 crores 150 crores cinema చేసి యాజ్ రైటర్గా 3 crores cinema చేసా, ప్రొడ్యూస్ చేసా.
ఓకే.
దూకుడు అప్పుడే అయిపోయింది. దూకుడు తర్వాత చేసిందే గీతాంజలి.
గీతాంజలి.
అలాగా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, చేసి సక్సెస్లో ఉండాలి.
ఓకే.
అది కోటి రూపాయలు సక్సెస్ ఇచ్చావా లేకపోతే 100 కోట్లు తెచ్చావా అన్నది ఇమ్మెటీరియల్. ఇప్పుడు మొన్న ఏవో కొన్ని సినిమాలు వచ్చాయి కొత్తవి, చిన్నవాళ్ళు కొత్త వాళ్ళవి. ఇప్పుడు సక్సెస్ అనగా ఇప్పుడు ఆ డైరెక్టర్ నాకు ఎవరో పరిచయం చేస్తున్నారు ఉదయానికి వెళ్తే కమిటీ కుర్రోళ్ళు, అతనే వచ్చాడు. సార్ నేను కమిటీ కుర్రోడు డైరెక్టర్, నువ్వా అన్నాను నేను.
యదువంశీ. ఓకే.
సో అమెజాన్లో ఎందులో వచ్చింది నాకు గుర్తులేదు, చూశాను. నాకు ఎవరో పక్కన పరిచయం చేశారు, సార్ కమిటీ కుర్రోళ్ళు డైరెక్టర్ ఇతనే. అందులో అందరూ new faces, small budget but concept film. అతనికి రెస్పెక్ట్ ఇచ్చింది కదా. సో సక్సెస్ అది, ఆ సక్సెసే మనకి విజిటింగ్ కార్డ్ ఇండస్ట్రీలో.
ఓకే.
అది important to stay. But disappoint అయ్యి లేకపోతే డిప్రెషన్కి వెళ్ళిపోయి తాగుడు అలవాటు చేసుకుని what ever వెళ్ళిపోతుంటారు చాలామంది. But staying is important.
Okay.
Stand అవ్వడం, వచ్చిన లాస్ అయినా నిలబడి మళ్ళీ కొట్టచ్చు మనం.
ఆ సర్వైవల్ అనేది ఇంపార్టెంట్ end of the day.
important.